దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో కార్మిక రంగం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, దేశ జనాభా దాదాపుగా తొంభై రెండు శాతం మంది కార్మికులేనని, కార్మికుల పరిరక్షణకై అనేక చట్టాలు చేయబడ్డాయని ఒకటవ అదనపు సివిల్ న్యాయమూర్తి జూనియర్ డివిజన్ వివేక వర్దస్ పేర్కొన్నారు. గురువారం కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని tenali కొత్తపేటలోని తాపీ వర్కర్స్ అసోసియేషన్ భవనం నందు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని తాపీ వర్కర్స్ అసోసియేషన్ భవనం నందు న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. tenali పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి మరియు tenali మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ డి శ్రీనివాసులు ఆదేశాల మేరకు జరిగిన ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన న్యాయమూర్తి వివేక వర్దస్ కార్మికుల యొక్క జెండాను ఆవిష్కరించి తదనంతరం జరిగిన సభను ఉద్దేశించి మాట్లాడుతూ అసంఘటిత రంగ కార్మికుల చట్టం రెండు వేల ఎనిమిది సెక్షన్ రెండు ఎం ప్రకారం భవన నిర్మాణ రంగ కార్మికులు, స్వయం ఉపాధి కార్మికులందరూ అసంఘటిత రంగం కిందకొస్తారని చెప్పారు. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం సామాజిక భద్రత మరియు సంక్షేమం అందించటమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా కార్మికుల యొక్క జీవితం, వైకల్యం, వృద్ధాప్యం, గృహ నిర్మాణం, విద్య, ఉపాధి మొదలైన వాటిని అనుసంధానం చేసి పలు పథకాలు రూపొందించడం జరిగిందన్నారు. ఈ పథకాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు సమకూరుస్తాయన్నారు. చట్టాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని వాటిని సద్వినియోగపరచుకోవాలే తప్ప దుర్వినియోగపరచరాదని అన్నారు. Assistant labour commissioner D V Sivaprasad మాట్లాడుతూ కార్మికుల కోసం ప్రభుత్వం నిర్దేశించిన పథకాలను ఉపయోగించుకోవాలని, వాటి పట్ల అవగాహన కలిగి ఉండాలని, పథకాల పట్ల అవగాహన లేకపోతే తమ కార్యాలయానికి వచ్చి సంప్రదించవచ్చునని చెప్పారు. కార్యక్రమంలో లేబర్ ఆఫీసర్లు M Vinay Kumar, B M Subhani, the Tenali తాపీ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కేవై రాజు, దుడ్డెంపూడి నాగరాజు, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది మహబూబ్, ఎర్రంశెట్టి అనిల్ కుమార్, విజయ్ పెద్ద సంఖ్యలో తాపీ కార్మికులు పాల్గొన్నారు.
న్యాయాన్ని అందించాలన్న సదుద్దేశంతో ఈ న్యాయ సేవల చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ఒక్కరూ కూడా న్యాయానికి అతీతులు కాకుండా న్యాయానికి దూరంగా ఉండకూడదు, ప్రతి గడపకి కూడా న్యాయం చేరవేయాలనే ఉద్దేశంతోనే ఈ న్యాయ సేవల చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ న్యాయ సేవల చట్టంలో రూపొందించినట్టుగా మనకి జాతీయ స్థాయిలో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా జిల్లా స్థాయిలో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, మరి మండల స్థాయికి వచ్చి మండల న్యాయ సేవాధికార సంస్థ లేదా కమిటీ, మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ. మరి ఈ నాలుగు విభాగాలుగా విభజించి వీటి ద్వారా నిరంతరము కూడా twenty by twenty four by seven అంటే ప్రతిరోజు కూడా న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించి ప్రజలకు చట్టాలపై అవగాహన.
డే కార్యక్రమానికి జిల్లా సివిల్ జడ్జి గారు వచ్చి మన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
మనకి కార్మికులకు ఏ ఏ చట్టాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి చెప్ప వాళ్ళు తెలుసుకుందాం మనం. వాస్తవంగా మనకి నాకు కూడా చాలా తెలియదు. వాళ్ళ జడ్జి గారు మనకు తెలియాల్సిన ఏమైనా చెప్పెళ్తారు.
ఒక ఏడు మంది, ఒకరు రెండు మూడు కాకుండా ఒక ఏడు మంది కలిసి ఉండి మినిమం సెవెన్ మెంబర్స్ ఉంటే ఆ యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ రైట్స్, హక్కులు ఎలా అయితే కాపాడుకోగలుగుతారు అంటే ఒక ఒక సమస్య వచ్చింది, ఒక యజమాని దగ్గర ఒక ఎంప్లాయర్ దగ్గర సమస్య వచ్చింది, వాళ్ళందరూ కలిపి పోరాడతారు. దానివల్ల అది రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఆ ట్రేడ్ యూనియన్స్ యూనియన్ దాంట్లో వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి. అలాగే వాళ్ళు ఒకవేళ సెవెన్ మెంబర్స్ లేదా అంతకన్నా ఎక్కువ ఒకవేళ వాళ్ళ వాయిస్ ఏదైనా తప్పు జరిగినప్పుడు వాళ్ళ వాయిస్ వాళ్ళకి ఒక డిస్క్రిమినేషన్ జరిగినప్పుడు వాళ్ళ వాయిస్ రైజ్ చేయడానికి దోహదపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్, దాంతోపాటు మినిమం వేజెస్ యాక్ట్. ఈ రెండు ఏంటంటే ఎవరికి ఎంత స్కిల్కి ఎంత వేజెస్ ఇవ్వాలి అంటే ఒక కర్మాగారంలో, ఒక ఫ్యాక్టరీలో కానీ మైన్స్లో కానీ చూస్తే మనం ఒక వెయ్యి కన్నా తక్కువ ఉన్నారనుకోండి, సెక్షన్ ఫైవ్లో చెప్తుంది, వెయ్యి కన్నా అంటే సెక్షన్ ఫైవ్ విభాగంలో చెప్తుంది, ఒక వెయ్యి కన్నా తక్కువ మంది కర్మాగారంలో పనిచేస్తే మాత్రం.